హలో అండి, అస్సలాము అలైకుం, నమస్తే. Welcome to Shahanaz Vlogs. ఈరోజు సర్వరోగ నివారిణి అయిన మునగాకుతో మునగాకు ఫ్రైని తయారు చేసుకుందాము. ఈ ఫ్రై రైస్లోకి, చపాతీల్లోకి చాలా బాగుంటుంది. వారానికి ఒకసారైనా, లేకపోతే కనీసము రెండు వారాలకు ఒకసారైనా ఈ ఫ్రైని తయారు చేసుకొని తింటే మన హెల్త్కి చాలా మంచిదండి. ఈ మునగాకు ఫ్రై ఇంతకుముందు ఛానల్లో మీకు చూపించానండి. కావాలంటే ఆ లింక్ డిస్క్రిప్షన్ బాక్స్లో పెడతాను, ఒకసారి విజిట్ చేయండి. ఇప్పుడు కొద్దిగా డిఫరెంట్గా చేంజ్ చేసి నేను రెసిపీని చూపిస్తున్నాను. మరి ఈ మునగాకు ఫ్రైని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దామా? ముందుగా ఇక్కడ నేను ఒక కట్ట, పెద్ద కట్ట అండి, మునగాకుని తీసుకొని కాడలన్నీ తీసేసి వాష్ చేసుకొని పెట్టుకున్నాను. కాడలు తీసేసిన తర్వాత ఇదైతే రెండు గుప్పెళ్ళు అయితే వచ్చింది మునగాకు అన్నది. ఇప్పుడు ఈ మునగాకు కావాల్సిన పొడిని తయారు చేసుకుందాము. ముందుగా స్టవ్ వెలిగించుకొని ఒక ప్యాన్లో ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఇందులో ఒక గుప్పెడు వేరుశనగ పప్పుని వేసుకొని లో ఫ్లేమ్లో కొద్దిగా వేయించుకోవాలి. హై ఫ్లేమ్ మటుకు అసలు పెట్టుకోవద్దండి, లో ఫ్లేమ్లోనే వేయించుకోవాలి. ఇవి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఇక్కడ పావు చిప్ప కొబ్బరి, ఎండు కొబ్బరిని సన్నగా తరిగి వేసుకున్నాను. ఇవి మాడకుండా చూసుకోండి. ఇవి కూడా ఫ్రై అయ్యే వరకు లో ఫ్లేమ్లో ఈవెన్గా ఫ్రై అయ్యే వరకు ఫ్రై అయిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకుందాము. తర్వాత అదే ఆయిల్లో ఒక టేబుల్ స్పూన్ శనగపప్పు, ఒక టేబుల్ స్పూన్ మినప్పప్పు వేసుకొని కొద్దిగా వేయించుకోవాలి. ఇవి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ ధనియాలు, పావు టీ స్పూన్ మెంతులు వేసుకొని ఇవి కూడా కొద్దిగా ఫ్రై అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇవి కొద్దిగా వేగిన తర్వాత ఇందులోకి పది ఎండు మిరపకాయలు తుంపి వేసుకొని లో ఫ్లేమ్లో వీటిని వేయించుకోవాలి. మాడకుండా చూసుకోండి, మాడితే టేస్ట్ అన్నది మారిపోతుంది. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత వీటిని ఒక ప్లేట్లోకి తీసుకొని పూర్తిగా చల్లార్చుకుందాము. ఇప్పుడు కడాయిలో మూడు టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని పోపు దినుసులు ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినప్పప్పు ఒక టేబుల్ స్పూన్ వరకు వేసుకొని ఇవి కొద్దిగా చిట్పట్లాడిన తర్వాత ఇందులో ఒక పది వెల్లుల్లి రెబ్బలు కచ్చాపచ్చాగా దంచి వేసుకోవాలి. అలానే రెండు ఎండుమిరపకాయలు తుంపి వేసుకొని కరివేపాకు కూడా వేసుకొని ఇవి కొద్దిగా దోరగా వేయించుకోవాలి. ఇవి బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి మనము నీట్గా వాష్ చేసుకున్న మునగాకుని వేసుకోవాలి.
ఈ విధంగా వేసుకున్న తర్వాత పావు టీ స్పూన్ పసుపు, రుచి తగ్గట్టు సాల్ట్, ఒక చిన్న గ్లాసు నీళ్లు వేసుకొని ఈ మునగాకుని మూత పెట్టి మధ్య మధ్యలో కలుపుకుంటూ ఈ నీళ్లు మొత్తము ఇంకి డ్రై అయ్యే వరకు మనము ఉడికించుకోవాలి. ఈలోపు కారం పొడిని తయారు చేసుకుందాము. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని మనం వేయించి పెట్టుకున్న ఎండుమిరపకాయలు, దినుసులు ఉన్నాయి కదా, అవి పూర్తిగా చల్లారిపోయాయి. వాటన్నింటినీ మిక్సీ జార్లోకి వేసుకుందాము. అలానే మనం ముందుగా వేయించి పెట్టుకున్న వేరుశనగపప్పు, ఎండు కొబ్బరి ఉంది కదా, ఇక్కడ నేను వేరుశనగపప్పు పొట్టు తీయట్లేదండి, డైరెక్ట్గానే వేసుకుంటున్నాను. ఇప్పుడు వీటిని కూడా మిక్సీ జార్లో వేసుకొని ఒక పది నుంచి పదిహేను వెల్లుల్లి రెబ్బలు వేసుకుంటున్నాను. వేసుకొని వీటిని మెత్తటి పౌడర్లా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా గ్రైండ్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మునగాకునైతే చూద్దాము. చూడండి, నీళ్లు ఇంకా ఇంకలేదు. ఈ నీళ్లు మొత్తము ఇంకిపోవాలండి. డ్రైగా అయ్యే వరకు మనము ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో మూత పెట్టేసి ఉడికించుకోవాలి. ఈ మునగాకు అన్నది కొద్దిగా ఉడకడం టైం పడుతుందండి, అందుకని మనము నీళ్ళు ఇక్కడ వేసుకున్నాము. చూడండి, ఈ కొద్దిగా నీళ్లు కూడా ఉండకూడదు, పూర్తిగా డ్రై అయిపోవాలి. కొన్ని నీళ్లు ఉన్నా మనకి టేస్ట్ అన్నది అంత బాగా రాదు. పూర్తిగా నీళ్లు మొత్తము ఇంకిపోవాలి. చూడండి, ఆకు ఈ విధంగా డ్రైగా అయిపోవాలి. ఇప్పుడు మనం ప్రిపేర్ చేసుకున్న కారం పొడిని ఈ మునగాకుకి ఎంత పడుతుందో అంత వేసుకోవాలి. మీరు కొద్దిగా స్పైసీగా తినే వాళ్ళైతే ఎక్కువ వేసుకోండి, కొద్దిగా తినే వాళ్ళైతే కొద్దిగా కారం పొడిని చల్లుకోండి. ఈ విధంగా ఒక నిమిషం పాటు వేయించుకుంటే మన మునగాకు ఫ్రై రెడీ అయిపోయింది. ఇప్పుడు సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసుకుందాం. చూసారు కదండి మునగాకు ఫ్రైని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో. మరి మీరు కూడా ఈ రెసిపీని తప్పకుండా ట్రై చేయండి. వారానికో లేకపోతే రెండు వారాలకు ఒకసారైనా ఇంట్లో ప్రిపేర్ చేసుకొని మీరు మీ పిల్లలకి తినిపించండి. హెల్త్కి కూడా చాలా మంచిది. మరి ఈ రెసిపీని మీరు తప్పకుండా ట్రై చేస్తారని కోరుకుంటున్నాను. ట్రై చేసి మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో తెలపండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you.